భక్తులారా, మీకు శ్రీకృష్ణుడి ఆశీర్వాదాలతో స్వాగతం. ఈ వీడియో చూడండి, మీ బాధలు తొలగిపోతాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
మనలో చాలామంది కృష్ణుడితో మాట్లాడేటప్పుడు మన కష్టాలను, అవసరాలను, ఆశలను పంచుకుంటాం. ఎక్కడో దూరంగా, బిజీగా ఉన్నవాడికి వాయిస్ మెసేజ్ పెట్టినట్టు ఉంటుంది మన ప్రార్థన. చాలాసార్లు గబగబా మనం కోరుకున్నవి చెప్పేసి, సరే, నీవు నాకు సాయం చెయ్యి, ఓం శాంతి అని అనేసి ఒక్క కృతజ్ఞత కూడా చెప్పకుండా వెళ్ళిపోతాం. కాని కృష్ణుడు మనతో అలా మాట్లాడమని కోరడు. ఆయన మనతో నిజమైన సంభాషణ కోరుకుంటాడు. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, నాయందు ఎల్లప్పుడూ భక్తితో ఉండి ప్రేమతో నన్ను ఆరాధించేవారికి నేను జ్ఞానాన్ని ఇస్తాను. ఆ జ్ఞానంతో వాళ్లు నా దగ్గరకు చేరుకుంటారు. ఆయన దూరంగా లేడు, అందనంత ఎత్తులో లేడు. ఆయన ఇక్కడే, నీ దగ్గరే, నీతో మాట్లాడడానికి ఎదురుచూస్తున్నాడు. ఆయన నీకు అత్యంత ఆప్తమైన స్నేహితుడిలా, నీవు ఎదుర్కొంటున్న ప్రతి కష్టాన్ని, సంతోషాన్ని నిజంగా అర్థం చేసుకునే వాడిలా ఉంటాడు. కృష్ణుడిని కేవలం సమస్యలు చెప్పే డబ్బాలా చూడటం మానేయ్. ఒక్కసారి ఆలోచించు, నీవు ఎప్పుడైనా కృష్ణుడి దగ్గరకు ఏమీ అడగకుండా కేవలం కృతజ్ఞతలు చెప్పడానికి వెళ్ళావా? ఎప్పుడైనా నీవు నిశ్శబ్దంగా కూర్చుని, కృష్ణా, నీవు నా గురించి ఏం ఆలోచిస్తున్నావు? నీవు నాకు ఈ రోజు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడిగావా? చాలామంది ప్రార్థనను ఒక హెల్ప్ డెస్క్లా భావిస్తాం. సమస్య వచ్చినప్పుడు వెళ్తాం, మన బాధలు చెప్పేస్తాం, త్వరగా పరిష్కారం కావాలని ఆశిస్తాం, ఆ తర్వాత మళ్లీ సమస్య వచ్చే వరకు అక్కడికి వెళ్ళం. కాని మనం మర్చిపోతాం, కృష్ణుడు కేవలం సమస్యలు తీర్చేవాడు కాదు. ఆయన మనకు అత్యంత ఆప్తమైన స్నేహితుడు. ఒక అందమైన కథ చెప్పనా? ఒక చిన్న పాప రోజూ గుడికి వెళ్లేది. గుడిలో గంటల తరబడి నిశ్శబ్దంగా కూర్చునేది. కొన్నిసార్లు నవ్వేది, కొన్నిసార్లు తల ఊపేది, ఎవరితోనో మాట్లాడుతున్నట్టు. ఒకరోజు గుడి పూజారి ఆ పాపను చూసి, అమ్మా, నీవు ఇక్కడ ఇంతసేపు ఏం చేస్తావు అని అడిగాడు. ఆ పాప చాలా నిష్కపటంగా ఇలా అంది, మామయ్య, నేను కృష్ణుడికి నా రోజు గురించి చెప్తాను. ఆ తర్వాత ఆయన తన రోజు గురించి నాకు చెప్పడానికి నేను ఆలకిస్తాను. కొన్నిసార్లు ఆయన నాతో సంతోషంగా ఉంటాడు, కొన్నిసార్లు నేను అమ్మ మాట విననప్పుడు ఆయన బాధపడతాడు. కాని నేను నిశ్శబ్దంగా కూర్చుంటే ఆయన ఎప్పుడూ నాతో ఏదో ఒకటి చెప్తాడు. కృష్ణుడితో నిజంగా మాట్లాడాలంటే ముందు నీవు ఆయన్ని చేరుకునే విధానాన్ని మార్చుకో. సమస్యల జాబితాతో గబగబా వెళ్లడం మానేసి నీ ఆప్తమైన స్నేహితుడితో మాట్లాడినట్టు మొదలెట్టు. కృష్ణా, నేను నీతో కాసేపు గడపాలనుకుంటున్నాను అని చెప్పు. ఆ తర్వాత, ఇది చాలా ముఖ్యం, కాసేపు ఆగు, ఆయనకు సమాధానం చెప్పే అవకాశం ఇవ్వు.
గీతలో కృష్ణుడు ఇలా అంటాడు, నిశ్చలంగా ఉండు, నేను దేవుడినని తెలుసుకో. ఆయన మరొకచోట ఇలా అంటాడు, నేను ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్నాను. అంటే ఆయన ఇప్పటికే నీ హృదయంలో ఉన్నాడు. నీవు నిశ్శబ్దంగా ఉండి ఆయన మాటలను వినడానికి సిద్ధంగా ఉంటే చాలు. నీ మనసులో ఉన్నది పంచుకున్నాక దయచేసి నాకు సాయం చెయ్యి అని చెప్పి పరిగెత్తడం మానేయి. బదులుగా, కృష్ణా, ఈ పరిస్థితి గురించి నీవు నాకు ఏమర్థం చేయించాలనుకుంటున్నావు? నీవు నన్ను ఏం నేర్పాలనుకుంటున్నావు అని అడుగు. అప్పుడు నీవు కేవలం మాట్లాడడం కాదు, కృష్ణుడిని నీ జీవితంలోకి మాట్లాడమని ఆహ్వానిస్తావు. ఆయన మాటలను గుర్తించడం నేర్చుకో. కృష్ణుడు సున్నితంగా మాట్లాడతాడు. నీవు ఆందోళనలో ఉన్నప్పుడు హఠాత్తుగా కలిగే శాంతి, గీతలోని ఒక మాట నీ పరిస్థితికి సరిగా సరిపోతుందనిపించడం, నీ అమ్మమ్మ చెప్పిన జ్ఞానవాక్యం, లేదా ప్రకృతిలో నీవు చూసిన అందమైన దృశ్యం నీ మనసును ఆనందంతో నింపడం, ఇవన్నీ కృష్ణుడు నీతో మాట్లాడే మార్గాలు. ఆయన అర్జునుడితో చెప్పినట్టు, నన్ను ప్రేమించేవారికి నేను జ్ఞానాన్ని ఇస్తాను, కాని నీవు కేవలం మాట్లాడకుండా ఆలకించడానికి సిద్ధంగా ఉండాలి. నీవు ఎవరినో పిలవాలనిపించినప్పుడు, ఒక సమస్యకు హఠాత్తుగా పరిష్కారం స్పష్టంగా కనిపించినప్పుడు, నీవు ఆందోళనలో ఉన్నప్పుడు ఊహించని శాంతి కలిగినప్పుడు, అది కృష్ణుడు నీ సంభాషణకు సమాధానం ఇస్తున్నాడని తెలుసుకో. కృతజ్ఞత చెప్పడం మర్చిపోవద్దు. మనం చాలా అరుదుగా చేసే పని ఇది. కేవలం కృతజ్ఞత చెప్పడానికి కృష్ణుడి దగ్గరకు వెళ్ళు. ఏదైనా కోరడానికి కాదు, నీవు ఆయన శ్రద్ధను గమనించావని, ఆ సంభాషణలో నీవు నిజంగా ఉన్నావని చూపించడానికి. కృష్ణ, నాకు ఆ ఇంటర్వ్యూ గురించి ఎంత భయం వేసిందో గుర్తుందా? నీవు నాకు ధైర్యం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఆ స్నేహితుడు సరైన సమయంలో ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు. కృష్ణుడు కృతజ్ఞతను ఇష్టపడతాడు. అది నీవు ఆయన శ్రద్ధను గమనిస్తున్నావని, ఆయనను కేవలం కోరికలు తీర్చే యంత్రంలా చూడటం లేదని చూపిస్తుంది. ఈ సంభాషణను రోజంతా కొనసాగించు. కృష్ణుడితో మాట్లాడడం కేవలం ఉదయం ప్రార్థనలకే పరిమితం కాదు. రోజంతా ఆయనను నీ ఆలోచనల్లో ఉంచు. ట్రాఫిక్లో ఉన్నప్పుడు, కృష్ణ, నాకు ఓపిక ఇవ్వు, ముఖ్యమైన సమావేశానికి ముందు నాకు జ్ఞానం ఇవ్వు, అందమైన దృశ్యం చూసినప్పుడు ఇంత అందాన్ని సృష్టించినందుకు ధన్యవాదాల్. గీతలో కృష్ణుడు ఇలా అంటాడు, ఎల్లప్పుడూ నన్ను గుర్తుంచుకో. ఆయన నీ జీవితంలోని ప్రతి క్షణంలో భాగం కావాలనుకుంటాడు, కేవలం కష్టాల సమయంలో మాత్రమే కాదు. కృష్ణుడు కేవలం నీ ప్రార్థనలు కాదు, నిన్ను కోరుకుంటాడు. ఆయన నీ స్నేహితుడు, నీ మార్గదర్శి, నీ తోడుగా ఉండాలనుకుంటాడు. అత్యంత అందమైన విషయమేమిటంటే, నీవు పరిపూర్ణంగా ఉండాల్సిన అవసరం లేదు. నీవు అన్నీ అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. అర్జునుడు గందరగోళంలో, భయంతో, ప్రశ్నలతో నిండి ఉన్నప్పుడు కూడా కృష్ణుడు అతన్ని స్వీకరించాడు. అలాగే నీవు ఇప్పుడు ఎలా ఉన్నా కృష్ణుడు నిన్ను స్వీకరిస్తాడు. ఈ నిజమైన సంభాషణను ఈ రోజే మొదలెట్టు. ఈ రాత్రి నీవు నిద్రపోయే ముందు ఒక చిన్న సవాలు తీసుకో.
నీ సాధారణ ప్రార్థనకు బదులు నిశ్శబ్దంగా కూర్చుని, కృష్ణా, నేను నీతో నిజంగా మాట్లాడాలనుకుంటున్నాను, కేవలం నీకు చెప్పడానికి కాదు అని చెప్పు. నీ హృదయంలో ఉన్నది పంచుకో. ఆ తర్వాత నీవు నాకు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడిగి నిజంగా సమాధానం కోసం ఎదురుచుడు. ఆ సమాధానం ఒక శాంతమైన భావనగా, హఠాత్తుగా వచ్చే అవగాహనగా, లేదా నీవు ఒంటరి కాదనే భావనగా రావచ్చు. ఆ తర్వాత ఈ భాగాన్ని మర్చిపోవద్దు. ఈరోజు నీకు జరిగిన కనీసం మూడు విషయాలకు, అవి చిన్నవైనా సరే, కృతజ్ఞతలు చెప్పు. ఈ ప్రయత్నాన్ని ఒక వారం పాటు చేసి చూడు. అది నీ ప్రార్థనలను మాత్రమే కాదు, కృష్ణుడితో నీ సంబంధాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆయన ఈ నిజమైన సంభాషణ కోసం నీకోసం ఎదురుచూస్తున్నాడు. కృష్ణుడు నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు, కేవలం నీ మాటలను వినడానికి కాదు. నీవు ఆయన మాటలను వినడానికి సిద్ధంగా ఉన్నావా? మన భారతదేశం యొక్క పురాతన జ్ఞానాన్ని కొత్త తరానికి సులభంగా, ఆచరణీయంగా అందించే ప్రయత్నంలో మేము ఉన్నాం. ఈ గొప్ప జ్ఞానాన్ని, ఈ హృదయస్పర్శ సందేశాన్ని మీ జీవితంలో భాగం చేసుకోవాలనుకుంటే మా ప్రయాణంలో మాతో చేరండి. మీరు ఈ సందేశాన్ని ఇష్టపడితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సమయం, మీ ఆలోచనలు, మీ ప్రేమ ఇవన్నీ మాకు చాలా విలువైనవి. రాధే కృష్ణ. మీరు ఎల్లప్పుడూ సంతోషంగా, శాంతితో ఉండాలని కోరుకుంటున్నాం.